హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో వినాయక చవితి సందర్భంగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ ఉండ్రాలని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బియ్యపు రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్ మెజర్మెంట్ తీసుకున్నాను కాబట్టి 2 సార్లు ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు ఇందులోకి నేను బియ్యం రవ్వని యాడ్ చేస్తున్నాను. ఇలా రవ్వని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక నిమిషం పాటు రవ్వని లైట్గా వేపాలి. ఇదిగోండి, ఈ విధంగా రవ్వని కాసేపు వేపిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఒక కప్పు మనము రవ్వని తీసుకున్నాం కదా, 2.5 కప్పు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. 2.5 కప్పు నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని వేసుకొని తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి జీలకర్రని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్స్ జీలకర్రని వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ జీలకర్రని వేసుకొని ఇప్పుడు సన్నగా కొబ్బరి ముక్కలని కట్ చేసి పక్కనుంచుకోవాలి. ఆ కొబ్బరి ముక్కలని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. కొబ్బరి ముక్కలు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే కొబ్బరి ముక్కలు వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు అరగంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఇందులోకి వేస్తున్నానండి. చూసుకొని క్వాంటిటీ అనేది ఇందులోకి యాడ్ చేసుకోండి, మనం తీసుకున్న రవ్వని బట్టి. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇంతైతే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నీళ్ళని బాగా తెల్లనివ్వాలి. ఇవన్నీ చక్కగా ఉడికిపోవాలి. మనం వేసిన పప్పు ఇవన్నీ చక్కగా ఉడికిపోవాలి. అంటే మరీ మెత్తగా కాదండి, పలుకుగా ఉడికేటట్టుగా ఉడికించుకోవాలి. ఇలా స్పూన్తో ఒక పప్పును తీసుకొని ఈ విధంగా వేళ్లతో ప్రెస్ చేసినట్లయితే ఈ విధంగా పలుకుగా విరగాలి. అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయినట్టు. ఇదిగోండి, ఒక్క నిమిషం పాటు నుంచేసి మనం పక్కన వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, దాన్ని నీళ్ళల్లోకి వేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉడికించాలి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుతూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటే చక్కగా మనం సాల్ట్ అన్నీ వేసాం కదా, ఈ రవ్వ బాగా కలిసిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని ఇదిగోండి, కాస్త ఉడికింది లైట్గా అన్నప్పుడు, కుతకుత అంటున్నప్పుడు 1 స్పూన్ ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా ఈ స్టేజ్లో నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి నచ్చకపోతే స్కిప్ చేయండి, బట్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఉడకనిద్దాము.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత రవ్వ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా రవ్వ ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రవ్వ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసే విధంగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తుంటే కూడా హీట్నెస్ అనేది తగ్గిపోతుంది తొందరగా. సో ఇలా అన్నీ బాగా కలిసే విధంగా మిక్స్ చేయండి. ఇలా 2-3 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేయడం వల్ల మనకి జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాల్ట్, అదేవిధంగా కొబ్బరి ముక్కలు మొత్తం రవ్వలోకి చక్కగా కలిసిపోతాయి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నానండి. కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచి, కాస్త గోరువెచ్చగా అనిపిస్తున్నప్పుడు మూత తీసి మనం చేతులని నీళ్ళల్లో అద్దుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఈ విధంగా undrallu లాగా చుట్టుకోవాలి. అంతే అండి, undrallu రెడీ. చూసారు కదా, ఈ విధంగానే చేతులకి ప్రతిసారి మీరు ముద్ద తీసుకునేటప్పుడు చేతులకి కాస్త నీళ్ళు అద్దుకొని కొంచెం కొంచెం తీసుకొని వేడి మీదే ఈ విధంగా చుట్టేయండి. కాస్త గోరువెచ్చగా అనిపించినప్పుడు మనం ఇలా ముద్దలు చుట్టుకుంటే చక్కగా వస్తాయి ముద్దలు కూడా. అదేవిధంగా కాస్త నెయ్యి అవసరం అనిపిస్తే నెయ్యి కూడా వేసుకోండి. నేనైతే ఏం వేయలేదు. ఇలాగా అన్ని ఉండ్రాళ్ళని రెడీ చేసేసుకోండి. అంతే అండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన undrallu రెడీ. మీరు కూడా వినాయక చవితి రోజు తప్పకుండా ఈ ఉండ్రాళ్ళ రెసిపీని ట్రై చేయండి. ఈ rava undrallu కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.